ఇక ఈరోజు ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక దానికంటే ముందుగా ఒక విషయం అనేది చెప్పదలుచుకున్నాను. ఇక కొన్ని భారత రాజ్యాంగంలోని కొన్ని ఆర్టికల్స్ అనేది చెప్పదలుచుకున్నాను. అంటే మన మూడవ భాగంలో, భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులకు సంబంధించిన ఆర్టికల్ 14 గురించి అందరూ తెలుసుకోవాల్సిన ఒక ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి పౌరునికి, మన దేశ ప్రతి పౌరునికి హక్కు ఉంది. అయితే ఆర్టికల్ 14 ప్రకారం సమాన హక్కు అనేది పొందపరచడం అనేది మన భారత రాజ్యాంగంలోని ఉంది. సో ఈ విధంగా ప్రతిరోజు ఒక ఆర్టికల్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇక హెడ్లైన్స్ అనేది చూసాం కొన్ని. ఇక నీ మనసు నాకు తెలుసు, ప్రస్తుతం అలెక్సా, సిరి ఫలానా పాటు పెట్టు అంటే వినిపిస్తుంది. సిరి వాతావరణం ఎలా ఉంది అంటే చెప్పేస్తుంది. సాంకేతిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI మున్ముందు అలెక్సా ఫలానా పాట పెట్టు అనగానే నువ్వు నవ్వినప్పుడు మూడ్కు ఆ పాట నప్పుడు ఇదిగో నీ ఇది విను అంటూ పరిస్థితి తగినట్టు మరో పాట వినిపిస్తే, సిరి దగ్గరలో నుంచి రెస్టారెంట్ అని అడగగానే అక్కడున్న వాటిలో నీకు ఇష్టమైన ఆహారం దొరికేవి ఏవి లేవు, ఫలానా చోట బాగుంటుంది అక్కడికి పోదామని తీసుకెళ్తే ఇలాంటివి క్వశ్చన్ మార్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక అలెక్సా ఈరోజు నా ప్రోగ్రామ్ ఏంటి అనగానే ఇవాళ నీ ఆరోగ్యం బాగాలేదు, బీపీ పెరిగింది, గుండె వేగంగా కొట్టుకుంటుంది, జ్వరం కూడా ఉంది, ప్రోగ్రాంలన్నీ క్యాన్సల్ అంటే రెస్ట్ తీసుకో, డాక్టర్ పిలిచా వస్తారు ఆనందకోండి, నీకు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏఐని దాటిన ఏఐజీ కాలం వచ్చేస్తుంది. మనిషి ఆలోచించిన మనసులో మనసుకునే మేధే ఈ AGI. కృత్రిమ మేధలో వేగంగా సాగుతున్న పరిశోధన వల్ల AGI ఆవిష్కరణ త్వరలోనే జరుగుతుందనే ఊహాగానాలు శాస్త్రీయ రంగంలో రూపొందుతున్నాయి. కొంతమంది వచ్చే నెలలో AGI వచ్చేస్తుందంటూ, మరికొందరు జనవరి కల్లా వస్తుందని, మరికొందరు 2030 దాకా పడుతుందని అంటున్నారు. మొత్తానికి AGI దిశగా పరిశోధన వేగవంతమైందని వాస్తవం. అత్యంత శక్తివంతమైన సూపర్ కంప్యూటర్ కూడిన ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ వచ్చే నెల అందుబాటులో వస్తుందని, అప్పుడు AGI దిశగా ప్రయోగాలు మరింత వేగవంతం అవుతుందని తాజా కబురు. సింగులారిటీ నెట్ అనే సంస్థ సూపర్ కంప్యూటర్లు నెట్వర్క్ అనుసరిస్తుంది. ఇక వీటిని అత్యంత ఆధునిక శక్తివంతమైన హార్డ్వేర్ వినియోగిస్తున్నారు. ఈ సూపర్ కంప్యూటర్ AGI దిశగా కీలక అడుగు కాబోతుంది అని సింగులారిటీ నెట్ కంపెనీ ప్రకటించింది. కృత్రిమ మేధాతో పరిశోధనల అభివృద్ధి కోసం ఏర్పాటైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలయన్స్ ASI కూటమి సింగులారిటీ నెట్ కూడా భాగస్వామి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇది ఏఐకి అడ్వాన్స్గా ఏఐజీగా రూపొందిస్తున్నారంట. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ దాదాపు 200 ఎకరాలు స్థాపించనున్న ప్రభుత్వం. రాష్ట్రంలో భవిష్యత్తు ఒలింపిక్స్ ఛాంపియన్లను సిద్ధం చేసేందుకు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనియన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించనున్న ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీలోని స్పోర్ట్స్ హబ్ దీన్ని ఏర్పాటు చేస్తారు. దాదాపు 200 ఎకరాలు స్థాపించనున్న వర్సిటీ డజన్కు పైగా స్పోర్ట్స్ అకాడమీకు రానున్నాయి. అంతర్జాతీయ స్థాయి మౌలిక సదుపాయాలతో పాటు స్పోర్ట్స్ సైన్స్ మెడిసిన్ సెంటర్లో అందుబాటులో ఉన్నట్టు ఆ గవర్నమెంట్ అనేది దీనికి ఒక నిర్ణయం అనేది తీసుకున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక పెట్టుబడులపై దుష్ప్రచారం వద్దు, ఏ సంస్థలు తరలిపోవట్లేదు, త్వరలో నూతన పారిశ్రామిక విధానం. అమెరికా కొరియా ఒప్పందాలతో రూపాయలు 35,800 కోట్ల పెట్టుబడులు గత ప్రభుత్వం ఎంఓయూలను ముందుకు తీసుకెళ్తాం విలేకరుతో మంత్రి శ్రీధర్ బాబు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. తెలంగాణలో మరిన్ని పెట్టుబడులు ఆకర్షించే పుస్తకాలకు యువత ఉద్యోగులు లభించేలా త్వరలో కొత్త పారిశ్రామిక విధానాన్ని ప్రకటించినట్లు పరిశ్రమ శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. భారీ సంఖ్యలో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఒకే విధంగా లేకుండా పోయింది. 4-5 వారాల్లో దీనికి కొత్త విధానం తెస్తామని చెప్పారు. అమెరికా, దక్షిణ కొరియాలో సీఎంతో పాటు పర్యటించి వచ్చిన శుక్రవారం సచివాలయంలో విలేకరులు ఈ విశేషాలు వెల్లడించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అంటే మొన్నటి వరకు కొన్ని లైక్ అమర్ రాజా కంపెనీ లాంటి వాళ్ళు తరలిపోతున్నట్టు కేటీఆర్ అనేది అనడం జరిగింది. దానిపై శ్రీధర్ బాబు అనేది స్పష్టత చేశారు. ఇక ఏ సంస్థలు తరలిపోవట్లేదు అన్నట్టు వ్యాఖ్యానించడం జరిగింది. ఇక తెలంగాణ ఆవిర్భావం తర్వాత కేసీఆర్ బృందం 2 ప్రత్యేక విమానాలకు వెళ్ళి 15 రోజుల పాటు చైనాలో పర్యటించి రూపాయలు వేల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇందులో 100 నుంచి 200 కోట్ల ఒప్పందాలు అమలులోకి రాలేదు. తెలంగాణ అభివృద్ధి దోహదపడేలా పెట్టుబడులు పెట్టేందుకు ఆదాని ముందుకొచ్చారు. కానీ అవి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉంటే అనుమతించాము. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆదాని సంస్థలు అక్రమాలపై జాతీయ స్థాయిలో చేసే పోరాటం మేము భాగం అవుతామంటూ మంత్రి శ్రీధర్ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అనడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక రుణమాఫీపై ఫ్లెక్సీల రగడ, సిద్దిపేటలో ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి, భారాస కాంగ్రెస్ పోటాపోటీగా ఆందోళన. సిద్దిపేట టౌన్. ఇక న్యూస్ టుడే, సిద్దిపేట ఫ్లెక్సీ రగడ ఉద్రిక్తత దారితీసింది. ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయం దాడి వరకు వెళ్ళింది. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ నేతలు శుక్రవారం రాత్రి హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సిద్దిపేటకు ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయం వద్ద బోర్డు ఫ్లెక్సీని శుక్రవారం అర్ధరాత్రి తొలగిస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక రేవంత్ భాజపాలో చేరడం ఖాయం, మోదీ అమిత్ షాను ఆయన హామీ ఇచ్చారు. చిట్ చాట్ లో కేటీఆర్ ఆరోపణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలి, హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇక్కడ ఇంకొక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కర్ణాటకలో రాజకీయ కలకలం, సీఎం సిద్ధరామయ్యకు విచారణకు గవర్నర్ అనుమతి అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇక రుణమాఫీ పూర్తి కాక ముందే విమర్శలు మంత్రి తుమ్మల అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్న మహిళా వైద్యురాలు, ఇక న్యాయం చేసే వరకు ఉద్యమం, కోల్కతా ఘటనపై కదం తొక్కిన వైద్యులు, ఇక ఓపీ బంద్లో ప్రభుత్వ ప్రైవేటు స్తంభించిన సేవలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది ఈరోజు చూసినాం. Thank you, thank you so much. Thanks for watching RM News. Please subscribe my channel, like and comment and share. Thank you.